హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మార్నింగ్ వీడియోనే రీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే మార్నింగ్ అప్లోడ్ చేసిన వీడియోని డిలీట్ చేసేసి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటారా, మన ఛానల్ చూసేవాళ్ళు మూడు రకాలండి. ఒకరు వచ్చేసి నేను ఏదన్నా రాంగ్ మాట్లాడినా, లేదంటే నేను చెప్పింది రాంగ్ అయినా సరే చాలా మంచి మనసుతో చెప్తారు, కుమారి నువ్వు ఇలా చేయకు, నువ్వు ఇలా అనకు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేయని. అది ఒక కేటగిరీ వాళ్ళమాట. రెండోది వచ్చేసి నువ్వు కరెక్ట్గా చెప్పలేదు, నేను వెళ్ళిపోతాను నీ ఛానల్ నుంచి, నువ్వు కరెక్ట్ కాదు, నేను ఇంకా నీ ఛానల్ చూడను, అన్సబ్స్క్రైబ్ చేస్తాను, అన్సబ్స్క్రైబ్ చేసేస్తానన్న వాళ్ళు సెకండ్ కేటగిరీ. మూడో కేటగిరీ వచ్చేసి అక్క మీరు వెళ్ళకండి అక్క దేని జోలికి, మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, మీ family, tailoring, vlog channel, YouTube, అదే యూట్యూబ్ ఛానలు, టైలరింగు, మీ పిల్లలు మీదే, అదే చూసుకోండి అక్క, అవే వీడియోస్ మాకు నచ్చుతాయి, నువ్వు దేంట్లో వెళ్ళకండి అక్క అనేవాళ్ళు మూడో కేటగిరీ. నేను రెండు కేటగిరీస్ అయితే చాలా ఇష్టంగా చూస్తానండి. మూడో కేటగిరీ అదే మధ్యలో ఉన్న కేటగిరీని చూసారా, నేను వెళ్ళిపోతానని వాడిని కూడా నేను ఏమన్నా వెళ్ళిపోతే వెళ్ళనివ్వండి, ఎందుకంటే వాళ్ళకి నచ్చలేదు కాబట్టి వెళ్ళిపోతున్నారు. సో నేను మార్నింగ్ వీడియోని డిలీట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇవే అనమాట. రెండు కేటగిరీస్లో ఉన్న మన ఫ్రెండ్స్ అయితే చెప్పారండి, నువ్వు వెళ్ళి దేంట్లోనూ దూరకండి అక్క, కాంట్రవర్సీ అవుతుంది కదా, వదిలేయండి, అవి అవి అలాగే ఉంటాయి, ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని లేదు, అలాగే ఉంటాయి, సో మీరు వెళ్ళకండి, మీ పని మీరు చూసుకోండి అన్నారు. అది నాకు బాగా నచ్చిందండి. అందుకనే వెంటనే మార్నింగ్ పెట్టిన వీడియోని డిలీట్ చేసేసి ఇంకా ఫ్రెష్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట, మన రెగ్యులర్గా ఎలాగైతే చేస్తామో అలాగా. సో నేను నా వై అంటే నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అప్పటికి అది కరెక్ట్ అనిపిస్తుంది నేను వీడియో పోస్ట్ చేసే టయానికి. మన వాళ్ళు ఏం చెప్తారంటే వద్దక్క అలా మాట్లాడకండి, అలా చేయకండి, అసలు మన పని మందే, మీ పని మీదే, అలాగా దేంట్లోనూ దూరకండి అని చెప్తూ ఉంటారు. అప్పుడు నేను కొంచెం ఆలోచిస్తూ ఉంటాను అన్నమాట, కరెక్టే వీళ్ళు చెప్పింది కదా అని వెంటనే ఆచరణలో పెట్టేస్తాను. సో అందుకనే మళ్ళీ ఎంత టైం తీసుకున్నా కూడా మళ్ళీ డిలీట్ చేసేసి మళ్ళీ ఆ వీడియోని మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అండి, మార్నింగ్ పనులన్నీ అయిపోయినాయి, పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత కరెక్ట్గా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వర్షం పడిందండి. మామూలుగా పడలేదు, ఎంత ఎక్కువ పడిందంటే అసలు ఈ వర్షాకాలమా ఏంటనే డౌట్ వచ్చిందనమాట, అంతలా పడింది. వర్షం పడిన తర్వాత కరెంట్ పోయింది. కరెంట్ పోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కరెంట్ వచ్చింది, అందరికీ వచ్చేసింది, మా ఫ్లోర్ పైన ఫ్లోరు అన్ని ఫ్లోర్స్లో వచ్చేసినాయి. మళ్ళీ కరెంట్ పోయింది, నాకు మాకు రాలేదు, మాకు ఒకరికే రాలేదు, పైన సెకండ్ ఫ్లోర్ బాగా పైన కూడా రాలేదంట, అది నాకు విషయం తెలీదు. అయితే ఎంతసేపు అయినా రావట్లేదు. పిల్లలు ట్యూషన్ టైం అయింది, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంది ట్యూషన్ టైంకి, సర్లే దింపేసి వద్దాము, లేదంటే మళ్ళీ వర్షం పడిందంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దింపేసి వచ్చేసాను అనమాట. వచ్చిన ఒక పది నిమిషాలు మళ్ళీ వర్షం ఫుల్ బాగా దంచి దంచి కొట్టింది మళ్ళీని. మళ్ళీ దంచి దంచి కొడితే ఇంకా స్కూల్ అయ్యే టైం, అదే ట్యూషన్ అయ్యే టైం వరకు అయితే ఇంకా వస్తానే ఉన్నాయి. వర్షం తగ్గింది, మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చాను. ఎన్నిసార్లు తిరిగానో బయటికి లోపలికి, కరెంట్ లేదు. రిపేర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అక్కడ చూస్తే ఎవరూ లేరు రిపేర్ చేసేవాళ్ళు. ఇంకా ఓనర్ కాల్ చేస్తే లేదమ్మా పైన వాళ్ళు కూడా లేదు, ఒక ఫేస్ వచ్చింది ఇంకో ఫేస్ రాలేదు, వస్తుందని చెప్పారు. ఒక ఎయిట్ థర్టీకి ఆ టైంకి ఇప్పుడు రారంటమ్మా, అది కాల్ చేస్తే బాగుంటుందేమో, అది ఎవరికి కరెంట్ రిపేర్ చేసే వాళ్ళకంటే కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు వర్షం పడుతుంది కదా పోల్ మీదకి ఎక్కము, అంటే పైకి ఎక్కి ఏం చూడము, రేపు మార్నింగ్ వస్తామని చెప్పారనమాట. నిజంగా అలా చెప్పిన తర్వాత ఎలా పడుకోవాలి పిల్లలతోటి నైట్ అంతా అని నేను చాలా భయపడిపోయానండి. అన్నం అయితే ఆ చీకట్లోనే వండేసాను. కొంచెం మన దగ్గర లైట్ ఉంది కదా, బ్యాటరీ లైటు, అప్పుడు నేను డీమార్ట్లో తీసుకున్నాను కదా, ఆ లైట్ తోటి అయితే అన్నం వండేసాను అనమాట. కర్రీ ఉంది, ములక్కాడ ములక్కాడ కర్రీ చేశాను కదా, ఆ కర్రీ ఉంది. సో నేనైతే తినేసాం, కొంచెం అలాగా బెడ్ లైట్ పెట్టేసుకుని, అదే ఛార్జింగ్ లైట్ పెట్టేసుకుని తినేసాము. అయితే ఓనర్ ఏం చేశారంటే ఫ్యాన్ ఇచ్చారండి. బయట వాళ్ళది ప్లగ్ కూడా ఉందన్నమాట, వాళ్ళ పోర్షన్ సంబంధించింది, అది వాడుకోమన్నారు. దాంట్లో వైర్ పెట్టుకుని ఇంట్లోకి వాడుకోమన్నారు. పెద్ద ఫ్యాను నా అంత హైట్ ఉంది, ఆ ఫ్యాన్ కూడా ఇచ్చారు, పిల్లలతో ఏం పడుకుంటావులే అని. మళ్ళీ చీకటిగా ఉంది కదా, పైగా దోమలు కూడా కదా అని చెప్పేసి ఇచ్చారనమాట. అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందో. అక్కడైతే మాత్రం అసలు పట్టించుకోరండి మమ్మల్ని, ఏదైనా మేమే చేసుకోవాలన్నమాట. ఓనర్స్ దగ్గర ఉంటారు కదా, అన్ని తిప్పలు మేమే పడేవాళ్ళము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే కొంచెం సపోర్ట్ చేసేవాళ్ళంటే ఈయనమోనే ఆఫీస్లో ఉన్నారు కదా, ఇంకా ఆ టైంకి మనకి ఏం చేయాలో అర్థం కాదు. నైట్ టైంలో ఎలా పడుకో, అలాగే పడుకుందామని డిసైడ్ అయిపోయానులేండి. పిల్లల్ని కొంచెము పడుకునేంత వరకు దగ్గర కూర్చుని దోమలు ఏం రాకుండా చూసుకుంటూ ఉందామని నేను డిసైడ్ అయిపోయాను. నైట్ అంతా ఇంకా నిద్ర ఉండదులే అనుకున్నాను, కానీ ఫ్యాన్ ఇచ్చారు, పైగా బయట ఉన్న లైట్ని కూడా వాడుకోమన్నారు. ఇంకా మార్నింగ్ అంతా ఆ లైటే వాడుకున్నాము. అంటే ఫ్రిడ్జ్ పనిచేయలేదు, ఇంకా మిక్సీలు అవి ఏం కూడా పనిచేయవు, ఇంకా మిక్సీలు కూడా పనిచేయవు కదా కరెంట్ లేకపోతే, ఫ్రిడ్జ్ కూడా పనిచేయలేదు. ఇంకా అలాగే నైట్ అంతా కూడా అలాగే నడిచిపోయిందండి. గడిచిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ లేసాము. టెన్ ఓ క్లాక్ వస్తారంట రిపేర్ చేసేవాళ్ళు, ఎందుకంటే నైట్ టైంలో రారు కదా. టెన్ ఓ క్లాక్ వచ్చిన తర్వాత రిపేర్ చేసారులేండి. అప్పుడు పనులు స్టార్ట్ అయినాయి. అందుకనే వ్లాగ్ కూడా ఎక్కువ లేదు, ఎందుకంటే చీకట్లో ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, ఏం తీద్దామన్నా మొత్తం చీకటిగానే ఉంది. అయితే ఒక ఒక శారీ అయితే ఉందండి. ఆ శారీకి నేనైతే ఇంకా ఫాల్ వెతుకుతున్నాను. రెడ్ కలర్ ఉంటాయి, రెడ్ కలర్ ఫాల్ అది రన్నింగ్ కాబట్టి ఖచ్చితంగా ఉంటాయి. అదే చూస్తున్నాను అనమాట, ఎక్కడుంది ఏంటనేది తీసి పక్కన పెట్టేశాను. దీనికి సంబంధించిన లైనింగ్ కూడా తీసేసుకున్నాను, వన్ మీటర్ లైనింగ్ అది కట్ చేసాను. ఇప్పుడు తడిపి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వర్షం పడిందండి, బాగా ఆరబెట్టిన తర్వాతనే వర్షం పడింది. అయితే నేను ఇచ్చేసి వచ్చానమాట పీకోకి. అది ఒక మోడల్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశాను, అది కూడా ఇచ్చేసి వచ్చాను. మోడల్ బ్లౌజ్ అంటే పెద్దగా ఏం లేదు, వెనకాల జస్ట్ షేప్ ఇచ్చే షేప్ అంటే బార్డర్ని షేప్ ఇవ్వడం అనమాట. స్టిచ్చింగ్ ఛానల్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఒక్క శారీ కన్నా ముందే ఇవ్వాల్సి వస్తుందండి, ఎందుకంటే అమ్మకి వేరే శారీస్ కూడా ఉంటాయి కదా, మనమేమో తక్కువ ఇస్తాం కదా రోజు ఒక శారీ అని, లేదంటే రోజుకి రెండు బ్లౌజులు అని, అంతకంటే ఎక్కువ ఇవ్వం కదా. సో కాబట్టి ముందు ఎక్కువగా ఇచ్చే వాళ్ళని చూసుకుంటారనమాట. నేను చాలా వరకు ట్రై చేస్తున్నానండి, నేనే పీకో ఫాల్ అవన్నీ చేద్దామని, కుదరట్లేదనమాట. ఈ వ్లాగ్స్ ఇవి దీంతోనే సరిపోతుంది. కరెంటు పోయింది చూసారా, ఈ కరెంటు పోయిన తర్వాత మళ్ళీ వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ పోయింది, మళ్ళీ ఇంకా రాలేదు. ఇప్పుడు టైం చూపిస్తాను చూడండి, ఫైవ్ ఫార్టీ సెవెన్ అయింది. అంటే పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చాను, అయినా కరెంట్ రాలేదు. ఇంకా నేనేం వీడియో తీ తీయటానికి కూడా ఛాన్స్ లేదు కదా, బయటే కూర్చున్నాను అనమాట. నాకు కూడా చీకటి అంటే భయమే, పైగా దోమలు కూడా ఉన్నాయి. వీళ్ళకి బయట లైట్ ఉంది చూసారా, అంటే ఓనర్స్ది కనెక్షన్ అనమాట. ఇది మూడు ఫేసులు ఉంటాయి, మా ఫేస్ ఒకటి, వాళ్ళది ఒకటి, పైన ఒకటి, మూడు ఫేసులు ఉంటాయి అన్నమాట. సో కాబట్టి మాకైతే ఇంకో వర్షం దంచి కొడుతుందండి, మామూలుగా లేదు. పిల్లల్ని ముందే డ్రాప్ చేయడం మంచిదైంది. ఫుల్గా పడుతుంది వర్షము, అసలు ఇంతలాగా పడడం అంటే అసలు మామూలు విషయం కాదు. పడుతూనే ఉంది, ఇంకా మార్నింగ్ వరకు పడుతుంది. ఇప్పుడు ఎండ వచ్చిందిలేండి. మీతో చెప్పాను కదా, ఇంకా ఓనర్ అలాగా మాకు కొంచెం హెల్ప్ చేసినందుకు నైట్ అంతా ఇంకా హాయిగా పడుకున్నా. మార్నింగ్ లేవగానే కరెంట్ కూడా లేదు. ఇంకా ఛార్జింగ్ లైట్ పెట్టేసి నేనైతే ఇంకా ఏం చేయడానికి లేదనమాట. ఉప్మా ఒకటే చేసేసాను, రైస్ వండేసాను, కర్రీ లైట్ కరెంట్ వచ్చిన తర్వాత కర్రీ వండాను. ఇదంతా చీకటిగానే ఉంది మొత్తం కూడాని. ఇంకా పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి మెల్లగా స్నానాలు చేయించేసి ఇంకా బయటికి వెళ్ళి పాలు ప్యాకెట్ అయితే తెస్తున్నానండి. నిన్నున్న పాలు ఇరిగిపోతాయేమో అని భయపడ్డాను కానీ, అదే పగిలిపోతాయేమో భయపడ్డాను కానీ ఏం పగలలేదు. చల్లగానే ఉంది కాబట్టి వాతావరణం బాగానే ఉంది. సో దీంట్లో పెడతానన్నమాట ప్యాకెట్ అనేది. దీంట్లో పెట్టి ఇంకా నేను అంటే బ్యాగ్ కుట్టేసి ఉంచాను, దీంట్లో పెట్టేసి వెళ్ళిపోతారు మార్నింగ్. పర్మనెంట్గా ఇక్కడే ఉంటుంది బ్యాగు. ఇదివరకు బ్యాగ్ పెట్టేదాన్ని కాదు, రోజు మార్నింగే కాల్ చేసేవాడు అబ్బాయి, పాలు వచ్చినాయి పాలు వచ్చినాయి అని. ఇంకా మార్నింగ్ అంటే ఫైవ్ థర్టీకే, అందుకనే బ్యాగ్ కుట్టేసి పెట్టేసాను, చేతిలో పనే కదా. ఇంకో కరెంట్ ఇంకో ఇలా సప్లై చేసుకున్నామండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కూడా అయిపోయింది. ఇంకా మా వాడు చూసాడు అన్ని మట్టి, అన్ని చేతులు, అన్ని నూ చెయ్యి దూలు ఎక్కువ మా వాడికి, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇంక ఇలా డ్రాప్ చేసామని చెప్పాను అనమాట. డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఆయన డ్రాప్ చేయడానికి వెళ్ళిపోయారు పిల్లల్ని. నేను మొత్తం కూడా బట్టలు మళ్ళీ ఆరేసాను, ఎందుకంటే ఆరలేదు బట్టలు అనేవి. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేయాలండి, కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్చింగ్ చేద్దామంటే కరెంట్ ఆ టైంకి వచ్చేస్తుంది, ఇప్పుడు వరకు కటింగ్ చేసి పెట్టుకుందామని చెప్పేసి ఇంకా ఈ లైట్లతోనే. అయితే ఇది ఈ కస్టమర్ వచ్చేసి చాలా అంటే చాలా బాడీ మెజర్మెంట్ అనేది సరిగ్గా లేదనమాట, అస్సలు సరిగ్గా లేదు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఒక బ్లౌజ్ కుట్టించాను, సెట్ అయితే మళ్ళీ వస్తాలే అని. సెట్ అయిందంట, మళ్ళీ ఇచ్చారు. చాలా టైం పట్టేస్తుందండి, ఒకదానికొకటి సంబంధం ఉండవు అనమాట. థైరాయిడ్ ఉందంట, షుగర్ ఉందంట. అసలు థైరాయిడ్ ఉందని అడిగితే, అంటే మీ మధ్యలో ఉన్న ఒక ఫ్రెండ్ని అడిగాను అనమాట, మా ఫ్రెండ్ తీసుకొచ్చారు, అన్నీ ఉన్నాయని చెప్పారు అనమాట. థైరాయిడ్ ఉంది, షుగర్ ఉందంట. సో వాళ్ళకి ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఉబ్బిపోతారు ఒకేసారి, లేదంటే సన్నగా అయిపోతారు, అలా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు బ్లౌజులు అనేవి తొంద అంత తొందరగా సెట్ అవ్వవు.
నాకు అప్పుడే డౌట్ డౌట్ వచ్చింది. బా అది బాడీని చూసి బ్లౌజ్ని చూసి అప్పుడే డౌట్ వచ్చింది, ఏంటి ఇలా ఉంది అని. ఒక చెయ్యి సన్నము, ఒక చెస్ట్ తక్కువ, ఇంకో చెయ్యి లావు, ఇంకో చెస్ట్ ఎక్కువ, నడుము తక్కువ, బాడీ ఎక్కువ, నానా రకాలుగా ఉందండి. అదంతా అడ్జస్ట్ చేసి కుట్టాను నా మెథడ్లో, కుదిరిందంట బ్లౌజు. కానీ లూజ్ అయిందంట బ్లౌజు. లూజ్ అయితే ఏముందిలేండి, ఒక కుట్టు వేసేస్తే అయిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ నేనైతే కరెక్ట్గా కుదిరిన బ్లౌజ్ ఇమ్మని చెప్పాను. మళ్ళీ ఇచ్చారు బ్లౌజు. ఆ బ్లౌజ్ కూడా అలాగే ఉందండి, అన్ని కుట్లు కుట్లు, అంటే వాళ్ళు వేసిన కుట్లు కన్నా మళ్ళీ ఇంకొక లోపలికి బాగా ఇంకో కుట్టు వేశారు. అలాగా సెట్ చేసుకున్న బ్లౌజ్ ఇస్తే అస్సలు కుదరవండి. అసలు సెట్ చేసుకునే మనం కుట్టిన తర్వాత సెట్ చేయకూడదు, మా మామూలుగా బాడీ మెజర్మెంట్ తీసుకుని కుట్టుకోవాలన్నమాట. అయినా ఇదే ప్రాబ్లం అండి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి. మ్యాక్సిమం ఒక చెయ్యి లావు, ఒక చెయ్యి సన్నం ఉంటుంది. మా అమ్మ కూడా ఉందన్నమాట, తను కూడా ఒక చెయ్యి లావు, ఒక చెయ్యి సన్నం ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉండాలి, ఎప్పుడైనా సరే ఒక కుట్టు విప్పుకుని ఒక కుట్టు వేయడానికైతే బాగుంటుంది. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకున్నాను కింద కూర్చుని. మరి ఏం చేస్తాను, లైట్లు కూడా లేవు కదా. ఆయన హాయిగా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడే మనకి వైఫై కూడా ఇక్కడే కనెక్షన్ ఇచ్చేసాము. కరెంట్ ఉంటేనే కదా వైఫై వచ్చేది. లోపల నుంచి బయట నుంచి ఒక వైర్ తీసి లోపల నుంచి ఇలా ఇలా కనెక్షన్ ఇచ్చానమాట. దీంతోనే సరిపోయిందండి మొత్తం అంతా కూడా. వీడియో షూట్ చేద్దామన్నా మొత్తం చీకటే కదా, ఏం కనిపించదు. నేను షూట్ చేసినా కూడా ఏం కనిపించదు మీకు. అందుకనే పెద్దగా వీడియో కూడా లెంత్ లేదు. మార్నింగ్ పెట్టిన వీడియోని డిలీట్ చేశానండి. మీరు ఏం చెప్పినా నా మంచికేనండి, అందుకని మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటానన్నమాట. మెయిన్ వచ్చేసి వ్లాగ్ ఛానల్లో ఆ మంచి చెప్పే వాళ్ళు ఎవరున్నారు ఏంటనేది ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తాను మీరు పెట్టే కామెంట్ని. అవును వీళ్ళు చెప్పింది కరెక్టే, నా మంచిగా చెప్పారు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని డిలీట్ చేస్తాను. సో మార్నింగ్ వీడియో రిలీజ్ చేశాను కదా, దాన్ని డిలీట్ చేసేసి ఇది రీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం యాడ్ చేశాను, ఇంకా మార్నింగ్ చేసిన పనులన్నీ యాడ్ చేసి చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి సజెషన్స్ ఇచ్చేవాళ్ళు నిజంగా నాకు దొరకడం అదృష్టం అనుకోవాలండి. కొంతమంది ఏంటంటే కోపం వచ్చి వెళ్ళిపోతున్నారు, నాకు నచ్చలేదు నువ్వు, నేను అన్సబ్స్క్రైబ్ చేసేసుకుని వెళ్ళిపోతున్నానని. ఈ నేనేం చెప్పలేను దానికి, నో కామెంట్స్ అనమాట. కొంతమంది ఏంటంటే ఇలా కొంచెం గట్టిగా మాట్లాడతారు, కుమార్ నువ్వు అలా చేయకు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు చేసిన తప్పని. కొంతమంది అక్క ప్లీజ్ అక్క నువ్వు ఇన్వాల్వ్ అవ్వక్క, దేంట్లో ఇన్వాల్వ్ అవ్వకు, నీ నీ పిల్లలు, నీ ఇల్లు, నీ టైలరింగు, నీ వ్లాగ్స్, నీ యూట్యూబ్ ఛానల్ అదే చూసుకో అక్క అని చెప్పేసి ఇంకొంతమంది. సో నాకు అది చాలా నచ్చింది చెప్పడం, పాజిటివ్గా తీసుకున్నాను కాబట్టి నాకు బాగా నచ్చింది. అయితే ఇప్పుడు కటింగ్ చేయాలి కదా, పక్కనే ఒక మనకి ఉంది కదా బల్బు, ఆ బల్బు పెట్టేశానండి. ఆ బల్బు పెట్టేసి కటింగ్ కోసం సెట్ చేసుకుంటున్నాను అనమాట. కటింగ్ చేయాలి ఇప్పుడు. కటింగ్ చేసి నేను వచ్చిన తర్వాత, లైట్ వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేస్తాను. లేదంటే మనకి మళ్ళీ నార్మల్ మిషన్ అయితే తొక్కచ్చు కానీ ఇలాగా కరెంట్ మిషన్ కదా, జాక్ మిషన్ అయితే తొక్కలేమన్నమాట. ఖచ్చితంగా కరెంట్ అయితే ఉండాలి. చూసుకుంటున్నా ఎటు బాగుంటుంది ఏంటనేది. ఇవన్నీ సెట్ చేసుకుని బ్లౌజ్ కట్ చేసేలోపు కరెంట్ రిపేర్ చేసే వాళ్ళు వచ్చారన్నమాట టెన్ థర్టీకి అలాగా. ఇంకా ఆ బ్లౌజ్ కూడా సగం కుట్టేసి పిల్లల దగ్గరికి వెళ్ళి మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చేసి మిగతా సగం కుట్టానండి. కుట్టిన తర్వాత నేను వీడియో ఓపెన్ చేస్తే కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి, వద్దక్క వేరే వాళ్ళ జోలికి వెళ్ళకు, నేను నువ్వే చూసుకో అక్క అని కామెంట్ చేసేసరికి నేను ఆలోచించాను అనమాట. వీళ్ళు చెప్పింది కరెక్టే కదా, మళ్ళీ నేను ఏదో ఒకటి అంటాను, మళ్ళీ అవతల వాళ్ళు ఏదో ఒకటి అంటారు, కాంట్రవర్సీ అవుతుంది. ఏదో నా పని నేను చేసుకుంటున్నాను కాబట్టి చేసేవాళ్ళు ఎలాగ చేస్తారు, సమాజాన్ని మనం మార్చలేమండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇంకా అందుకే నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా ఇప్పటి నుంచి నేను కూడా ఇలాంటి వీడియోస్ పెట్టను వేరే వాళ్ళ గురించి కానీ. నేనే చెప్తా ఉంటాను మన పని మనం చూసుకోవాలని. సో కాబట్టి ఒక్కొక్కసారి నా మైండ్ కూడా వాళ్ళు చూసి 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 ఆ వీడియోస్ చూసి చూసి నా మైండ్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట, అయ్యో వీళ్ళు చెప్పింది కరెక్టా కాదా అని. సో ఇదండి ఈరోజు వీడియో. వచ్చేసిందండి కరెంటు. బాయ్.